హలో ఆల్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to అత్తమ్మ చేతి వంట. ఈరోజు అయితే లంచ్ స్పెషల్స్ ఆల్రెడీ పోస్ట్ చేసేసాను నేను. అండ్ ఇంకొకటి న్యూడిల్స్ తినాలనిపిస్తుంది అనమాట. సో అందుకే న్యూడిల్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. చూడండి ఈ వ్లాగ్లో న్యూడిల్స్ ఎలా నేను ఎలా న్యూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నానో, సో మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇంకా చూపిస్తా. ఇప్పుడైతే జస్ట్ కుకింగ్ స్టార్ట్, జస్ట్ ఇప్పుడు న్యూడిల్స్ అయితే కుక్ చేస్తున్నాను అనమాట. చూడండి, న్యూడిల్స్ ఆల్రెడీ కుక్ చేసేయడానికి పెట్టా అనమాట. సో నేను ముందే వ్లాగ్ చేద్దాము అని అనుకోలేదు. ఇప్పుడు నాకు అనిపించింది ఎందుకు వ్లాగ్ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి. సో అందుకే వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ న్యూడిల్స్ అయితే కుక్ అయిపోయినాయి. సో నెక్స్ట్ ప్రాసెస్ కుక్ చేసేటప్పుడు నీకు చూపిస్తాను. న్యూడిల్స్ అయితే మొత్తం జల్లిలో వేసుకుంటున్నాం అనమాట. అయితే చల్ల వాటర్ కింద ఇట్లా కొంచెం తడపాలన్నమాట మొత్తము. ఇట్లా అంటే కొంచెం ఇంకా మెత్త కుక్ కావన్నమాట. చూడండి ఇంత పొడి పొడిగా వచ్చినాయో. ఇంకా అలాగే మనం పెట్టేసామనుకోండి ఇంకా మెత్త కుక్ అవుతాయి అనమాట. ఇంత మంచిగా పొడి పొడిగా ఉండయి. అప్పుడు కూడా నేను కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసి సాల్ట్ కూడా వేసాను. న్యూడిల్స్లోకి ఏమేమి యూజ్ చేస్తున్నానో చూపిస్తా. ఇక్కడ న్యూడిల్స్, ఇంక ఇక్కడ వచ్చేసి క్యాబేజీ, స్ప్రింగ్ ఆనియన్, క్యారెట్, కొత్తిమీర, వెనిగర్ యూజ్ చేయట్లేదు అందుకనే లెమన్ యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి చాట్ మసాలా, టమాటా ప్యూరీ, ఇంకా పెప్పర్ మసాలా, పెప్పర్ పౌడర్ అనమాట. And ginger garlic paste, eggs and soya sauce, red chilli sauce, tomato puree. నేను ఇది తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ప్యూరీ ఉంది, అది తెచ్చుకున్నా టమాటా ప్యూరీ బయట. నెక్స్ట్ ఇది వచ్చేసి గార్లిక్ అనమాట, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నా. సో ఇవి ఇంకా కారము అండ్ ఉప్పు అనమాట. ఇవి నేను న్యూడిల్స్లోకి యూజ్ చేస్తా. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఎగ్స్ బీట్ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ ఒకటేసారి మొత్తం న్యూడిల్స్ అయితే నేను కుక్ చేయను అనమాట. సో టూ టూ బ్యాచెస్గా కుక్ చేస్తాను న్యూడిల్స్ని. అన్ని న్యూడిల్స్ ఒకేసారి కుక్ చేసేంత పెద్ద బౌల్ అది, సారీ, ఎగ్ బీటింగ్ కోసం అయితే నేను ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. Coffee be coffee mix beater అయితే ఇది కూడా బాగానే పనిచేస్తుంది. ఈ మధ్యలో ఇదే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. బాగా బీట్ అవుతుంది, ఎగ్ బీటర్ లేదు.
ఎగ్ మంచిగా బీట్ చేసుకుంటే మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది ఎగ్, అందుకే మంచి బీట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బీట్ చేసి పెట్టుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది అని చెప్పేసి. ఆయిల్ అయితే అయిపోయింది, ఎగ్ వేసుకున్నా. చూడండి ఎగ్ అయితే ఎంత ఫ్లఫీగా ఫ్రై అయిపోయిందో. ఇంకా ఎగ్ని కొంచెం సైడ్ కనుక్కొని అందులోనే ఇందాకనే కట్ చేసి పెట్టుకున్నా కదా నేను, క్యాబేజీ, క్యారెట్, ఆనియన్, గార్లిక్ అయితే వేసుకుంటున్నా అనమాట. సో ఇదైతే మా బాబు కోసం చేస్తున్నా. చెప్పాను కదా ఆల్రెడీ టూ బా టూ బ్యాచెస్గా కుక్ చేస్తా అని చెప్పేసి. ఈజీగా ఫోర్ మెంబర్స్ తినొచ్చు అనమాట నూడిల్స్. ఫోర్ ప్లేట్స్ అవుతాయి. ఇంకా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఇప్పుడైతే న్యూడిల్స్ వేసుకుంటున్నా. ఆల్రెడీ ఉడకబెట్టిన న్యూడిల్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నాను అనమాట. సో మా బాబు కోసం కాబట్టి నేనైతే సాసెస్ ఏమీ వాడట్లేదు దీంట్లో. మళ్ళీ దీని తర్వాత నెక్స్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు అప్పుడు వేస్తాను సాసెస్ అన్నీ, మసాలాలు కూడా. దీంట్లో అయితే ఓన్లీ కారం, ఉప్పు, వెజ్జీస్ మాత్రమే వేసి కుక్ చేస్తున్నాను అనమాట. వాడికి ఎక్కువ మసాలాలు వద్దు అని చెప్పేసి. విత్ న్యూడిల్స్ కూడా కొంచెం మంచిగా ఫ్రై అయినాయి. సో ఇప్పుడైతే కారం అండ్ ఉప్పు వేస్తున్నా అనమాట. సో ఇవి ఇప్పుడైతే ఫోర్ స్పూన్స్తోని మంచిగా మిక్స్ చేసుకుంటా. దీంట్లోకి కొంచెం చాట్ మసాలా చిటికెడంతనే వేస్తున్నాను అనమాట, టేస్టింగ్ పర్పస్లో అంతే. ఫోర్ స్పూన్స్తోని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి, కారం, ఉప్పు, ఆయిల్ అంతా పట్టేటట్టు.
చూస్తున్నారు కదా, న్యూడిల్స్ అయితే ఎంత బాగా కుక్ అయినాయో, అసలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇప్పుడైతే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర కూడా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇంకొంచెం మళ్ళీ మిక్స్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ అయితే మగ్గించుకుంటున్నా. ఇంకా లాస్ట్లో అయితే వెనిగర్ యూజ్ చేయట్లేదు కాబట్టి నేను నిమ్మరసం పిండుకొని పెట్టుకున్నాను అనమాట. సో అదొక హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటున్నా అనమాట. ఇప్పుడు మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా అయిపోయింది న్యూడిల్స్. చూడండి ఎంత బాగుందో, చాలా టెంప్టింగ్ ఉంది కదా. ఇప్పుడైతే నేను ప్లేట్లో సర్వ్ చేస్తున్నా. మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు అనమాట మా బాబు కోసం. ఫస్ట్ ఫస్ట్ మా బాబు తినొద్దు కాబట్టి కొంచెం మా హస్బెండ్ తిని మా బాబుకి ఇస్తాడు. ఇందాకైతే సగం కుక్ చేసిన కదా, సో ఇప్పుడైతే రిమైనింగ్ది చేస్తున్నా అనమాట. అదే గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఇంకా ఎక్కువ గిన్నెలు అయితే మనమే కదా తోముకోవాల్సింది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నా. సో ఆయిల్ అయితే ఫ్రై వేడవుతుంది. వేడయ్యే లోపల ఇక్కడైతే ఎగ్స్ బీట్ చేసుకుందాము. సో ఎగ్స్ అయితే బీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఎగ్ అందులో వేసుకుంటున్నా. ఈ ఎగ్ మంచిగా ఫ్రై అయ్యి చూడండి ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది కదా. ఎగ్స్ మంచిగా ఫ్రై కావాలి అని అంటే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అండ్ దాంతోపాటు ఫ్లేమ్ కూడా హైలో ఉండాలన్నమాట. అప్పుడు ఎగ్ చాలా ఫ్లఫీ ఫ్లఫీ వస్తుంది. ఇప్పుడు ఎగ్స్ అయితే సైడ్ కనుక్కొని అదే ఆయిల్లో అయితే గార్లిక్ వేసుకుంటున్నా. సో గార్లిక్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్, క్యాబేజీ అన్నీ ఇంకా మిగిలిపోయినాయి అన్నీ వేసేస్తున్నా అనమాట దాంట్లో. ఇంక ఇదే లాస్ట్ కదా, సో ఎక్కువ ఎక్కువ ఉన్నాయి మొత్తం వేసేస్తున్నా. క్యారెట్, క్యాబేజీ, ఆనియన్ వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. న్యూడిల్స్ మసాలా వేస్తున్నా ఇప్పుడు.
చాట్ మసాలా వేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్సింగ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడైతే పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నా. నెక్స్ట్ అయితే టమాటా ప్యూరీ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేస్తున్నా. మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే న్యూడిల్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ న్యూడిల్స్ యాడ్ చేసుకునే క్లిప్ అయితే షూట్ చేయలేదు. సో న్యూడిల్స్ అయితే యాడ్ చేసేసిన. ఇంకా రెడీ అయిన అయిపోయినట్టే. ఇక లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్ అండ్ కొత్తిమీర అండ్ నిమ్మరసం అయితే యాడ్ చేసేసిన. అది కూడా షూట్ చేయలే అనమాట. సో మీకు అయిపోయింది. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. సో ప్లేట్ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నా నేను. చూడండి బాగుందా? మీకు ఇంకొకటి చూపించాలి. ఇక్కడైతే చూడండి, నేనైతే ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. సో న్యూడిల్స్ కోసమే పైన పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని అందులో ఒక గుడ్డు కొట్టేసిన చూడండి. నెక్స్ట్ అయితే కొంచెం కారం, కొంచెం ఉప్పు దానిపైన స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట, అంతే. ఇంకా అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా కూడా తినొచ్చు అనమాట. హాఫ్ బాయిల్ కూడా అట్లా కూడా చాలా బాగుంటది. నాకు అంత హాఫ్ బాయిల్ ఇష్టం ఉండదు. సో అందుకే నేనైతే టూ సైడ్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట ఎగ్గుని. సో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం న్యూడిల్స్ పైన ఆమ్లెట్ని సర్వ్ చేసుకుందాము. సో వేడి వేడి న్యూడిల్స్ విత్ ఆమ్లెట్ అనమాట, సూపర్ ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా న్యూడిల్స్. ఎంత సింపుల్గా చేసేసానో చూడండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే like and share and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడైతే న్యూడిల్స్ అయితే అత్తమ్మకి తీసుకెళ్తున్నా అనమాట. ఇందులోకైతే ఆనియన్ లెమన్ కాంబినేషన్తో తింటేనే సూపర్ ఉంటుంది. నాకైతే అలాగే ఇష్టము. మీకు ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకు బిర్యానీలో కూడా ఆనియన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా మా ఇంటి దగ్గర అయితే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఎప్పుడు చూసినా సౌండ్ గుయ్య గుయ్య వస్తూనే ఉంటది. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తే మాత్రం ఇగ్నోర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియో చూసారు కదా, ఒక like and share and subscribe అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.